హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో గోధుమ రవ్వ కేసరిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ రవ్వ కేసరిని తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద పాత్రని పెట్టి కొంచెం నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని డ్రై నట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బాదం కాజుని తీసుకొని ముందుగా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ కూడా చక్కగా రంగు మారే వరకు వేయించుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నెని పెట్టి గోధుమ రవ్వ ఏ గ్లాస్తో అయితే కొలుస్తామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని ఈ నీళ్ళని వేడి చేయాలి. నీళ్లు మరిగేలోపు ఒక గ్లాసు గోధుమ రవ్వని తీసుకొని ఇలా వేయించుకోవాలి. నీళ్లు ఏ గ్లాస్తో అయితే కొలుస్తామో సేమ్ మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు గోధుమ రవ్వని తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ రవ్వ వేగేలోపు మనం ముందుగా పెట్టిన నీళ్లు కూడా చక్కగా వేడవుతున్నాయి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు వేయించిన గోధుమ రవ్వలోకి నీళ్ళని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేయాలి. నీళ్ళు ఒకేసారి వేసాము అంటే మొత్తం కూడా పొంగిపోతుంది. ఇక్కడ మనం ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్ళని వేడి చేసి తీసుకున్నాము అంటే గోధుమ రవ్వ చక్కగా ఉడుకుతుందండి. ఈ గోధుమ రవ్వని నేతిలో వేయించుకోవడం వల్ల హల్వాకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టకుండా నీళ్లు కాస్త ఎగిరిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇలా కలుపుకుంటూ ఉడికించిన తర్వాత మధ్యలో ఒకసారి చెక్ చేయాలి. రవ్వ మెత్తగా ఉడికినట్లయితే బెల్లం వేసుకోవచ్చండి. రవ్వ ఉడకక ముందే బెల్లం తురుము వేసాము అంటే ఆ తర్వాత ఈ గోధుమ రవ్వ సరిగా ఉడకదు. కాబట్టి రవ్వ మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఒక గ్లాసు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, మళ్ళీ అదే గ్లాస్తో 1.5 గ్లాసు వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించాలి. ఈ గోధుమ రవ్వ కేసరిని చాలా సింపుల్గా తక్కువ టైంలో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ మనం బెల్లం తురుము తీసుకున్నాం కదండి, బెల్లం ఇష్టం లేకపోతే పంచదారనైనా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. ఇక్కడ మనం గోధుమ రవ్వని తీసుకున్నాం కదండి, ఇదే ప్లేస్లో బొంబాయి రవ్వనైనా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని, నెక్స్ట్ కొంచెం నెయ్యిని కూడా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మరీ దగ్గరగా ఉడికించినా కానీ చల్లారితే గట్టిపడిపోతుంది కాబట్టి ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లు కూడా తీసుకున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా గోధుమ రవ్వ కేసరి కంప్లీట్ అయింది. అంతే అండి. Thank you for watching.